హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome to my channel Janu lifestyles. ఈరోజు నేను మీకు జిల్లేడుకాయల రెసిపీని షేర్ చేస్తున్నానండి. ఈ విధంగా జిల్లేడుకాయలను చేసి చూడండి, చాలా టేస్టీగా స్మూత్ అండ్ సాఫ్ట్గా వస్తాయి. బిగినర్స్ కూడా ఈజీగా చేసేయచ్చు. ముందుగా నేను ఒక కొబ్బరికాయని మిక్సీ జార్లోకి తీసుకొని ఫైన్ పౌడర్ లాగా చేసుకుంటున్నాను. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ఒక బాండీ పెట్టుకుంటున్నాను. ఇప్పుడు ప్యాన్ బాగా హీట్ ఎక్కింది. ఇందులో నెయ్యి వేస్తున్నాను. నెయ్యి కూడా కరిగిపోయింది. ఇప్పుడు ఇందులో కొబ్బరి వేసి ఫ్రై చేసుకుందాము. నెయ్యిలో కొబ్బరి ఫ్రై చేస్తే ఆ టేస్ట్ చాలా బాగుంటుంది. కొబ్బరిని నెయ్యిలో బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. కొబ్బరిలో నుంచి మంచి అరోమా వస్తుంది, అప్పుడు దాకా ఫ్రై చేసుకోవాలి. నేను ఇక్కడ ఒక కొబ్బరికాయని తీసుకున్నాను. ఒక కొబ్బరికాయకి ఒక చిన్న గ్లాస్ బెల్లం కరెక్ట్గా సరిపోతుంది. బెల్లాన్ని కొబ్బరిలో బాగా కలుపుకోవాలి. ఇట్లా మ్యాష్ చేసుకుంటూ కలుపుకోవడం వల్ల ఏమన్నా ఉండలున్నా కరిగిపోతాయి. కావాలంటే ఇక్కడే కొంచెం ఇలాచీ పౌడర్ యాడ్ చేసుకొని కొబ్బరి లౌజ్లో కూడా చేసుకోవచ్చు. ఈ కన్సిస్టెన్సీ కొబ్బరి లౌజ్ కూడా కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు జిల్లేడుకాయలకి పిండిని రెడీ చేసుకుందాము. ఒక గిన్నెను పెట్టి అందులోకి నీళ్ళను పోసుకుంటున్నాను. ఒక గ్లాస్ పిండికి ఒక గ్లాస్ నీళ్ళు సరిపోతాయి. నీళ్ళు కొంచెం వేడెక్కే టైంలోనే ఒక 2 స్పూన్స్ బెల్లం వేస్తున్నాను. పిండి చప్పగా ఉండకుండా స్వీట్గా ఉంటుంది. ఇది ఆప్షనల్ మాత్రమే, కావాలనుకుంటే యాడ్ చేసుకోవచ్చు, వద్దంటే స్కిప్ చేసేయచ్చు. ఇందులోనే కొంచెం నెయ్యిని కూడా యాడ్ చేస్తున్నాను. అప్పుడు పిండి బాగా గుల్లగా వస్తుంది. బెల్లం బాగా కరిగిపోయింది. ఇందులోకి ఇప్పుడు పిండిని వేసేసుకొని బాగా కలుపుకుంటున్నాను. ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఒకవేళ ఉండలు వచ్చినా ఇబ్బంది ఏం లేదు, మళ్ళీ బాగా కలుపుకోవాలి. చల్లారిన తర్వాత ఎలాగో మిక్స్ చేస్తాం బాగా చేత్తో.
కొంచెంసేపు పక్కన పెట్టేసుకుందాము. ఈ లోపల బాగా పిండి మగ్గుతుంది. ఈ లోపల ముందుగా చేసుకున్న కొబ్బరిని కూడా బాల్స్లా చేసి పెట్టేసుకుందాము. పిండి కూడా చల్లారిపోయింది. ఇప్పుడు బాగా కలుపుకోవాలి. చపాతీ పిండి అంత సాఫ్ట్గా ఉండాలి, అప్పుడైతేనే బాగుంటుంది. ఇలా పిండిని బాగా కలుపుకోవాలి. కలిపి పెట్టుకున్న పిండిలోంచి కొబ్బరి లౌజ్ కన్నా కొంచెం పెద్ద ముద్ద తీసుకోవాలి. చపాతీలాగా పల్చగా తట్టుకొని అందులో కొబ్బరిని స్టఫ్ చేయాలి. ఫస్ట్ టైం చేసే వాళ్ళకైతే ఇది చాలా కష్టంగా ఉంటుంది. ఇలా పల్చగా చేసుకునేటప్పుడు చాలా క్రాక్స్ వస్తున్నాయి. అందుకని ఫస్ట్ టైం చేసే వాళ్ళు కూడా ఈజీగా చేసేలాగా నేను ఒక పద్ధతిని చెప్తాను. ముందుగా ఈ పద్ధతిలో ఒకసారి ట్రై చేసి చూపిస్తాను, ఎలా వచ్చిందో మీరు చూడండి. ఏం చేసినా ఇలా క్రాక్స్ వస్తూనే ఉన్నాయి, అందుకని కొబ్బరి లౌజ్ అందులో పెట్టేస్తున్నాను. క్లోజ్ చేయడానికి కూడా చాలా ఇబ్బంది అయింది.
చివరికి ఏదో విధంగా కొంచెం జిల్లేడుకాయలాగా అనిపిస్తుంది. చూసారా ఎలా ఉందో? ఇప్పుడు ఈజీగా చేసుకునే ప్రాసెస్ చెప్తాను. ముందుగా చపాతీ పిండిని కలుపుకొని చపాతీలాగా చేసుకోవాలి, కొంచెం చిన్న సైజులో. ఇలా చిన్న చపాతీని చేసి అందులో కొబ్బరిని పెట్టేసుకుందాము. ఈ విధంగా ఫోల్డింగ్స్ చేసుకోవాలి. అప్పుడు ఎక్కడ క్రాక్స్ లేకుండా ఈజీ అండ్ సింపుల్గా అయిపోతుంది. బిగినర్స్, ఆఖరికి చిన్న పిల్లలు కూడా ఈజీగా చేసేయగలరు. ఇలా నీట్గా క్లోజ్ చేసుకొని పైన వచ్చిన ఎక్స్ట్రా పార్ట్ని తీసి పక్కన పెట్టేస్తున్నాను. నీట్గా క్లోజ్ చేసేసుకోవాలి. చూసారా, ఎటువంటి మిషన్ లేకుండా ఈజీగా సింపుల్గా జిల్లేడుకాయ రెడీ అయిపోయింది. చూసారా ఎక్కడ క్రాక్స్ లేకుండా ఎంత నీట్గా వచ్చాయో. ఫస్ట్ టైం చేసింది చూడండి ఎలా ఉందో, సెకండ్ టైం చేసింది చూడండి ఎలా ఉందో. ఇంకొకసారి చూపిస్తాను చూడండి. నీట్గా ఇట్లా ఫ్లిప్స్ లాగా పెట్టుకోవాలి. ఇలా క్లోజ్ చేసుకోవడమే, చాలా సింపుల్గా ఉంటుంది. చూసారా ఎంత నీట్గా వచ్చిందో. ఇక్కడ క్రాక్స్ కానీ ఏమీ లేకుండా నీట్గా వచ్చింది. ఇక్కడ అన్నీ రెడీ చేసేసుకున్నాము. ఇంకా స్టీమ్ చేసేసుకుందాము. నేను జిల్లేడుకాయల్ని ఇడ్లీ కుక్కర్లో పెట్టుకుంటున్నాను, అందుకని ముందుగా ప్యాన్ పెట్టేసుకొని అందులో నీళ్ళని యాడ్ చేసి స్టీమ్ చేసుకుంటున్నాను. లోపల జిల్లేడుకాయల్ని ప్లేట్లో పెట్టేసుకుందాము.
వాటర్ కూడా బాగా మరిగిపోయినాయి. ఇప్పుడు జిల్లేడుకాయల్ని అందులో పెట్టేసుకుందాము. 10 మినిట్స్లో జిల్లేడుకాయలు రెడీ అయిపోయాయి. వేడివేడిగా ఉన్నాయి. ఇట్లా ఫోర్క్ గుచ్చితే అంటుకోకుండా రావాలి. చూసారా, అసలు ఎక్కడ అంటుకోకుండా వస్తుంది. కానీ మనం బియ్యం పిండితో చేసింది అయితే పొడి పొడిగా అయిపోతుంది. బాగా ఉడికిపోయినాయి. ఇంకా తీసి పక్కన పెట్టేసుకుందాము. చాలా నీట్గా ఉడికిపోయినాయి. ఇప్పుడు నేను వీటిని మీకు కట్ చేసి చూపిస్తాను చూడండి, ఎంత సాఫ్ట్గా వచ్చినాయో. ఒకదానికొకటి అంటుకోకుండా నీట్గా వచ్చాయి. ఇలా చపాతీ పిండితో జిల్లేడుకాయలను చేస్తే బిగినర్స్ కూడా చాలా ఈజీగా చేసేయగలరు. ఇప్పుడు కట్ చేసి చూపిస్తాను చూడండి, ఎంత స్మూత్గా ఉన్నాయో. పైన లేయర్ కూడా ఎంత పల్చగా ఉందో చూడండి. ఇప్పుడు బియ్యం పిండితో చేసింది కట్ చేసి చూపిస్తాను చూడండి. బియ్యం పిండితో చేసింది బాగా పొడి పొడిగా ఉంది, కానీ రెండు టేస్టీగానే ఉన్నాయి. Thanks for watching. Please like, share and subscribe to my channel Janu Lifestyles.